మన తెలుగు రాష్ట్రాల్లో మొట్టమొదటి కాసు ఫెస్టివల్ మన ముకుందా జ్యువెలర్స్ లో. విఏ కేవలం ఫ్లాట్ తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది శాతం మాత్రమే. నో మేకింగ్ ఛార్జెస్. విచ్చేయండి ముకుందా జ్యువెలర్స్.
పాకిస్థాన్ తమ దేశంలో వైమానిక దాడులు చేసిందని ఆఫ్ఘనిస్తాన్ ఆరోపించింది. రెండు ప్రావిన్సులలో జరిగిన డ్రోన్ దాడుల్లో ముగ్గురు చనిపోయినట్లు వెల్లడించింది. ఈ దాడులు రెచ్చగొట్టే చర్యలుగా అభివర్ణించిన కాబూల్ ఇందుకు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని హెచ్చరించింది.
ఆఫ్ఘనిస్తాన్లోని తూర్పు ప్రాంతంలో జరిగిన వైమానిక దాడులు తీవ్ర కలకలం రేపాయి. నంగార్హర్, కోస్ట్ ప్రావిన్స్లలో జరిగిన ఈ దాడుల్లో ముగ్గురు ఆఫ్ఘన్ వాసులు చనిపోగా మరో ఏడుగురు గాయపడ్డారు. పలు ఇళ్లు ధ్వంసమయ్యాయి. ఈ దాడులకు పాకిస్తాన్ సైన్యమే కారణమని ఆఫ్ఘన్ విదేశాంగ శాఖ ఆరోపించింది. ఈ దాడులను రెచ్చగొట్టే చర్యలుగా అభివర్ణించిన ఆఫ్ఘన్ విదేశాంగ శాఖ కాబూల్లోని పాక్ రాయబారికి సమన్లు జారీ చేసింది. ఆఫ్ఘన్ రక్షణ శాఖ కూడా ఈ దాడులను తీవ్రంగా ఖండించింది. ఇలాంటి చర్యలు రెండు దేశాల మధ్య ఉద్రిక్తతలను పెంచుతాయని హెచ్చరించింది. బాధ్యతారాహిత్య చర్యలకు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందని ఎక్స్ ద్వారా స్పష్టం చేసింది. అయితే ఆఫ్ఘన్లో దాడులపై పాకిస్తాన్ ఇంతవరకు ఎలాంటి ప్రకటన చేయలేదు. నంగార్హర్ ప్రావిన్స్ షిన్వారీ జిల్లాలో డ్రోన్ల ద్వారా పాక్ సైన్యం బాంబు దాడులకు పాల్పడిందని ప్రత్యక్ష సాక్షులు తెలిపారు. మొదటి బాంబు తమ ఇంటిపై పడిందని, ఆ దెబ్బకు ఇల్లు పూర్తిగా ధ్వంసమైందని షా సావర్ అనే వ్యక్తి చెప్పారు. అయితే తమ కుటుంబ సభ్యులను కాపాడుకున్నట్లు ఆయన తెలిపారు. ఈ డ్రోన్ దాడులు పాకిస్తాన్ సైన్యం పనేనని నంగార్హర్ డిప్యూటీ గవర్నర్ మౌల్వీ అజీజుల్లా ముస్తఫా చెప్పారు. పాకిస్తానీ తాలిబాన్ ఉగ్రవాదులను లక్ష్యంగా చేసుకుని పాక్ సైన్యం గతంలో ఆఫ్ఘన్పై వైమానిక దాడులు చేసింది. పాక్లో భీకర ఉగ్రదాడులకు ఈ ఉగ్ర సంస్థే కారణమని ఇస్లామాబాద్ ఆరోపణలు చేసింది. రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్లోనూ పాకిస్తాన్ ఆఫ్ఘన్లోని పక్తికా ప్రావిన్స్లో దాడులు చేసిందని కాబూల్ ఆరోపించింది. అయితే ఆ దాడులపైన పాకిస్తాన్ ఎలాంటి ప్రకటన చేయలేదు.